హాయ్ గైస్, ఈరోజు మనము Medigadda లక్ష్మీ బ్యారేజ్ దగ్గరికి వచ్చాము. ఈరోజు గోదావరి ప్రవాహం చూశారు కదా, నా బ్యాక్ సైడ్ ఉన్నది గోదావరి ప్రవాహం చూసే ఉంటారు మీరు. యాక్చువల్లీ Medigadda ప్రాజెక్ట్ దగ్గర మొత్తం గేట్లు అనేసి ఎత్తేసి ఉన్నాయి. సో చూద్దాం పదండి, ఇంకో కొన్ని విజువల్స్ మీకు చూపిస్తాను. ఇంతకుముందు డ్యామేజ్ అయింది అని అన్నారు కదా, అక్కడ ఎలాంటి పరిస్థితి నెలకొంది అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గైస్ ప్లీజ్ నా ఛానల్ ఇప్పుడు ఎవరి వరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసుకోండి ప్లీజ్. ఇది పొలిటికల్ ఇష్యూ కాదు, జస్ట్ వ్లాగ్ మాత్రమే ఇది. దయచేసి మీరు సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. మనం వ్లాగ్ చేసే టైంలోనే ktr గారు ఇక్కడికి విజిటింగ్ వస్తున్నారు. సో చూద్దామని సందర్శించడానికి కూడా ktr వస్తున్నారు. సో then మన వ్లాగ్ తీయడం చాలా కష్టం అవ్వచ్చు, but I will try to కొన్ని మీకు విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తాను గాయస్. చలో చూద్దాం పదండి. గాయస్ చూస్తున్నారు కదా, Medigadda లో గోదావరి ప్రవాహం కూడా నిన్న నైట్ కూడా విపరీతమైన వర్షం పడ్డది నైట్ మొత్తం. ఈరోజు కూడా చూశారు కదా వాటర్ ఎంత ఫ్లోయింగ్ ఉందో. మేబీ భద్రాచలంలో మళ్ళొక మూడవ ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశం ఉంది, అంత ఫ్లోయింగ్ ఉంది వాటర్. చూశారు కదా మీరే చూడండి బ్యాక్ సైడ్ ఎంత వాటర్ వస్తున్నాయో. నిన్న నైట్ పడ్డ వర్షానికి చాలా మళ్ళీ ఉధృతి పెరిగింది వాటర్ది. సో then అందరూ జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త వహించాలి మీరు. మనం ప్రజెంట్ Medigadda బ్యారేజ్ దగ్గర నుంచి లైవ్లో వీడియో చూపిస్తున్నాను guys. Latest news please guys share చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గాయస్. ఇంకో కొన్ని విజువల్స్ డ్యామేజ్ అయింది ఎలా తట్టుకుంటుంది అనేది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను గాయస్. గాయస్ ఒక పిల్లర్ డ్యామేజ్ అయిందన్నారు కదా, ఆ డ్యామేజ్ ఉన్న ప్లేస్కి వచ్చాము. ఈరోజు ktr విజిట్ చేస్తున్నారు కాబట్టి సో then చాలామంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. చూశారు కదా ఈ ప్లేస్లో డౌన్ అయింది. ఊరు ప్రజలందరూ కూడా చాలామంది ఇక్కడికి వచ్చారు చూడటానికి. ఈ ప్లేస్ అది చూశారు కదా. And one more thing, pillar damage అయిందన్నారు, ఇదొకటి. ప్లస్ మీకు ముందు చూపిస్తాను ఎలా ఉంటుందో.
నా బ్యాక్ సైడ్ చూశారు కదా, మేడిగడ్డని సందర్శించడానికి వచ్చిన KTRని చూసే జనాలు కూడా ఎంతమంది వచ్చారో. వర్షం కూడా పడుతుంది, అయినా కూడా చాలామంది వచ్చారు. మనం కూడా కొన్ని విజువల్స్ చూపించే ప్రయత్నం చేద్దాము. అందరితో మాట్లాడే అవకాశం అయితే ఇవ్వరు కాబట్టి సో then చూద్దాం పదండి.
ఇక్కడ ఉగ్ర రూపంతో 10 లక్షల క్యూసెక్కుల నీళ్లు ఈరోజు గంగలో కలుస్తున్నాయి, ఉత్తగానే కిందికి సముద్రంలో పోతున్నాయి. బాధాకరం ఏంటంటే ఈ నీళ్లను ఇవాళ నడిపేటందుకు, ఈ నీళ్లను పైకి తీసుకుపోయేటందుకు 80 మీటర్ల మీద ఉన్నాం ఈరోజు. ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ మనం 80 మీటర్ల కాడున్నాం సముద్ర మట్టానికి. దీన్ని కేసీఆర్ గారు ఎట్లా డిజైన్ చేసిండ్రంటే మల్టిపుల్ స్టేజెస్ ద్వారా ఒక్కొక్క ఒక్కొక్క దశలో పైకి తీసుకొని పోతూ 618 మీటర్లు కొండపోచమ్మ సాగరు ఏదైతే గజ్వేల్లో ఉన్నదో పాములపర్తి కాడ అక్కడికి తీసుకొని పోతే హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు. ఎందుకంటే హైదరాబాద్ 535 మీటర్ల మీద ఉంటుంది. హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు హైదరాబాద్లో ఉండే తాగునీటి అవసరాలు, ఆ చుట్టుపక్కల ఉండే సాగునీటి అవసరాలు, పరిశ్రమల అవసరాలు అన్నిటినీ ఆలోచించి కట్టిన ఒక బహుళార్థ ప్రయోజనం ఉన్న ప్రాజెక్టు కాళేశ్వరం. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, అత్యంత విలువైన ప్రాజెక్టు. దీన్ని 4 ఏళ్లలో కట్టింది. ఇలా జరుగుతున్నది ఏంది? 10 లక్షల క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతుంటే గతంలో ఇదే Medigadda దీనికి 3 రెట్లు ఎక్కువ వరద వచ్చినా తట్టుకొని నిలబడ్డ విషయం తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఈ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు తీసుకొని పైకి ఇచ్చే అవకాశం ఉండంగా పైన రిజర్వాయర్లన్నీ గొంతెండి నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాయి. ఎస్ఆర్ఎస్పి నోరు వెళ్ళబెట్టి చూస్తున్నది, నిజాం సాగర్ నోరెళ్ళబెట్టింది, సింగూరు నోరెళ్ళబెట్టింది.
Medigadda ప్రాజెక్ట్ మీద గేటు తొలగించారు కదా, చూసారు కదా, అదే గేట్ తొలగించిన ప్లేస్. బ్యాక్ సైడ్ చాలామంది ktr గారు వచ్చారు అని చెప్పేసి చాలామంది రావడం జరిగింది ఈ ప్లేస్కి. చూడండి బాగా వర్షం స్టార్ట్ అయింది గాయస్. మన వ్లాగ్ ఇంతటితోటి close. So then stay tune, మనకు చాలా వీడియోస్ చూస్తూ ఉండండి. వెళ్తాను, ఇంకా చాలా వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది వర్షం. మనం ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ 30 మ్యాక్స్, ఇక్కడ అప్రాక్స్ 25 చిల్లర మనం పోవాల్సి ఉంటుంది. సో then ఇలా వర్షంలో తడుచుకుంటే అయితే వెళ్ళడం కష్టం. చూశారు కదా Medigadda బ్యారేజ్ లాస్ట్ విజువల్స్ ఇవి. సో then bye guys. కదా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. వస్తుంటే చూడండి ఫుల్ వర్షము, తడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి, ఎందుకంటే టైం అయిపోతుంది. వీడియో తీయడం అంటే ఇంత కష్టం ఉంటుంది గాయస్.